ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ సంఘటనలు ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చేస్తాయి. అది మంచి కావచ్చు, లేదంటే వినాశనమే కావచ్చు. మరి అదేంటి వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది chanakya niti ద్వారా చెప్పబడుతున్న విషయం. ఈ సంఘటనలు కానీ ప్రతి ఒక్కరి జీవితంలో కానీ జరిగాయి అనుకోండి, తప్పకుండా వారి జీవితం సర్వనాశనం అయిపోతుంది. లేదంటే మంచి కూడా జరగవచ్చు. అదేంటో మనం వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఆచార్య చాణక్య గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అపారమైన మేధాశక్తి, దూరదృష్టితో అద్భుతమైన ప్రతి వ్యూహాలు కలిగిన గొప్ప వ్యక్తిగా నాడు నేడు కీర్తించబడుతున్న వ్యక్తి. ఆర్థిక శాస్త్రంలో, రాజనీతిలో నిపుణుడిగా పేరుగాంచిన మహాశక్తి ఆచార్య చాణక్యుడు. అందుకే ఆయనను అపర చాణక్యుడు అంటారు. అయితే ఇంతటి చాణక్యుడు తన జ్ఞానాన్ని భవిష్యత్ తరాలకు అందించారు. ఒక వ్యక్తి జీవితం ఉన్నతంగా విజయవంతం కావాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఎలా పరిష్కరించాలి, ఆ సమస్యల వలన నుంచి ఎలా బయటపడాలి, ఇలా అనేక అంశాలతో కూడిన గ్రంథాన్ని రచించారు. అదే నీతి శాస్త్రం. ఈ నీతి శాస్త్ర గ్రంథంలో వ్యక్తి జీవితానికి సంబంధించిన సమస్త సమాచారాన్ని పొందుపరచడం జరిగింది. అందులో పేర్కొన్న అంశాలు నాడు నేడు భవిష్యత్ ప్రజలు ఆచరించదగ్గవి కావడం ఆచార్య చాణక్యుడికి ఇప్పటికీ అంతటి ఖ్యాతి ఉంది. అయితే ఇందులోనే భాగంగానే జీవితంలో సంతోషం, దుఃఖం వస్తూనే ఉంటాయని, అయితే చెడు పరిస్థితుల్లో మనం ఎలా ప్రవర్తిస్తామో అది మన భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తుందని చాణక్యుడు పేర్కొన్నాడు. కొన్ని అదృష్టాన్ని దురదృష్టంగా మారుస్తాయి. మరి ఏ ఏ పరిస్థితులు ఎలా ఉండాలి అనేది ఆయన చెప్పారు. ముందుగా భారీగా డబ్బు కోల్పోయారనుకోండి మీ జీవితంలో. ప్రస్తుత కాలంలో డబ్బుకు ఉన్న విలువ మనుషులకు లేదంటే అతిశయోక్తి అయితే కాదు. డబ్బుల కోసం ఎంతకైనా తెగించే పరిస్థితులు నేడు ఉన్నాయి. ఈ డబ్బు విలువ అవసరాలు తెలిసి చాలామంది డబ్బును దాచుకుంటారు. కానీ కొన్నిసార్లు ఆ దాచిన డబ్బు కోల్పోతారు. కష్టపడి కూడబెట్టిన సొమ్ము కోల్పోవడంతో డిప్రెషన్కు లోనవుతారు. ఇది జీవితంలో అతిపెద్ద మార్పుకు నాంది. దీన్ని జ్ఞాపకంగా పెట్టుకుని భవిష్యత్తులో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక 2, జీవిత భాగస్వామితో విడిపోవడం. ఏదైనా కారణాల చేత జీవిత భాగస్వామి వదిలేస్తే ఆ జీవితం నాశనం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చాణక్యుడు పేర్కొన్నారు. పెళ్లి అయ్యాక జీవిత భాగస్వామి సపోర్ట్ ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. కానీ ఒక్కోసారి విడిపోయేంత వరకు పరిస్థితులు రావచ్చు.
అది వారి జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ప్రతిరోజు దుఃఖమయంగా సాగే పరిస్థితి ఉంటుంది. ఇది కూడా వ్యక్తిగత జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక 3, తల్లిదండ్రుల నుంచి దూరం అవ్వడం. మనం ఎంత డబ్బు సంపాదించినా, ఎంత గొప్ప విజయం సాధించినా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేం. తల్లిదండ్రులకు దూరం ఉండటాన్ని మించిన ఎడబాటు మరొకటి ఉండదు. తల్లిదండ్రులు లేని లోటును ఏదీ భర్తీ చేయదు. జీవితంలో ఏదో ఒక కారణంతో తల్లిదండ్రుల నుంచి విడిపోవాల్సి వస్తే అది చాలా బాధాకరమైన అంశం. అయితే ఇది జీవితంలో అతిపెద్ద మార్పునకు అవకాశం కూడా అని చాణక్యుడు చెప్పబడ్డారు. కాబట్టి చాణక్యుడు ముఖ్యంగా ఈ 3 విషయాలు జీవితంలో భారీగా డబ్బు కోల్పోయినప్పుడు, జీవిత భాగస్వామితో విడిపోయినప్పుడు, తల్లిదండ్రుల నుంచి దూరం అయినప్పుడు ఈ 3 ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు అని మరి చాణక్యుడు చెప్తున్నారు. మీ జీవితంలో కానీ జరిగితే ఒకసారి మీరు మంచి వైపు వెళ్తున్నారా, చెడు వైపు వెళ్తున్నారా ఒకసారి అంచనా వేసుకోగలరు. Thank you for watching.